తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మునుగోడులో ప్రచారం ఎలా ఉండబోతుంది అంటారు?
మునుగోడు నియోజకవర్గ బై ఎలక్షన్ ప్రచారము రాజగోపాల్ రెడ్డి అన్న దెబ్బ అంటే పాపం కల్వకుంట్లను కొట్టడం కాదు, రాజీనామా దెబ్బ ఎంత దూరం తీసుకొచ్చిందంటే కేసీఆర్కు చెప్పలేని కష్టాలు వచ్చినాయి. ఈ బై ఎలక్షన్ల సందర్భంగా కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయము, రాజగోపాల్ రెడ్డి అన్న రాజీనామా దెబ్బ, 86 మంది ఎమ్మెల్యేలు వస్తాండ్రు ఇక్కడ, 14 మంది మంత్రులు వస్తాండ్రు, ముఖ్యమంత్రి వస్తాడు. అంటే ఒక్క రాజీనామాకు కేసీఆర్ భయపడి ఈ మునుగోడు నియోజకవర్గానికి ఇంతమందిని దింపుతుండు. కానీ నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక డిమాండ్ చేస్తున్న బొడిగె శోభక్కగా, ఎమ్మెల్యేలు అంటే వారి వారి నియోజకవర్గాల్లో కేసీఆర్తో పాటు వారి వారి నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు అంటే ఆ నియోజకవర్గ ప్రజలకు జీతగాళ్ళు. తెలంగాణ భాషలో చెప్పాలంటే, కేసీఆర్ గారి భాషలో చెప్పాలంటే, తెలంగాణ ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి ఎమ్మెల్యేలు మంత్రులు జీతగాళ్ళు. మరి ఆ జీతగాళ్ళంతా అంటే ఆ ఎమ్మెల్యేలంతా ఆ మంత్రులంతా కలిసి 86 మంది ఎమ్మెల్యేలు 14 మంది మంత్రులు వచ్చి ఈ మునుగోడు నియోజకవర్గ ఎన్నికల ప్రచారానికి వస్తారు. మరి అక్కడ నియోజకవర్గాలలో గెలిచి ఆ నియోజకవర్గాల మీదనే ప్రతి నెల 3 లక్షలు 5 లక్షల జీతభత్యాలు తీసుకుంటారు, అవునా కాదా? మరి ఆ నెల జీతాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఎమ్మెల్యేలకు మంత్రులకు ఇయ్యద్దని నేను డిమాండ్ చేస్తాను. ఎందుకంటే అక్కడ గెలిచిన వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేస్తానంటారు కదా, అవునా కదా? కేసీఆర్ భాషలో కూడా చెప్పాలంటే కొత్త బిచ్చగాడత్తే పొద్దెరగడని మాట్లాడేది ప్రతిపక్ష నాయకుల్ని దృష్టిలో పెట్టుకొని. మరి ఈ నియోజకవర్గానికి కొత్త బిచ్చగాళ్ళు వస్తారు, పొద్దెరగకుండా తిరుగుతారు. మునుగోడు నియోజకవర్గ ప్రజలారా, నాయకుల్లారా, ప్రజాస్వామిక వాదుల్లారా, ఆలోచన చెయ్యండి. ఈ 8 ఏండ్ల కాలములో ఏ ఒక్క రోజన్నా తెలంగాణ ప్రజల సమస్యల మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రగతి భవన్లో కానీ, ఫామ్ హౌస్లో కానీ, సెక్రటేరియట్లో కానీ, అసెంబ్లీలో కానీ, తెలంగాణ భవన్లో కానీ ఏ ప్రజలతోనైనా, ఏ వర్గాలతోనైనా, ఏ కులాలతోనైనా, ఏ మతాలతోనైనా వారి సమస్యలు తెలుసుకొని పరిష్కారం చేసిన చరిత్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉందా? లేదు. భారతదేశ చరిత్రలో ఈ నీచుడు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా దరిద్రమైన నిర్ణయాలు తీసుకున్నాడు ముఖ్యమంత్రి. కాబట్టి ఒక 10 నిమిషాలు కూడా ఈ తెలంగాణ ప్రజలకు టైం ఇయ్యని ముఖ్యమంత్రి ఇవాళ మునుగోడుకు గింతమంది జీతగాళ్ళను పంపిస్తాడు. మునుగోడు ఓటర్లారా, ప్రజల్లారా ఆలోచన చేయండి. జీతగాళ్ళు వస్తాండ్రు, మీకేమన్నా పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా ఆ ఎమ్మెల్యేలతో నా మంత్రులతో చేయించుకోండి అని కూడా నేను మునుగోడు ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. అదే.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.